ఈరోజు కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ వరద ముంపు ప్రభావిత ప్రాంతాలను విస్తృతంగా పరిశీలించారు. ఆయన లోతట్టు ప్రాంతాలు, రాజీవ్ గృహకల్ప, ఎస్సీ ఎస్టీ వసతి గృహాలు, జంగిడిపురం, భగీరథ కాలనీ, వెంగళరావు కాలనీ తదితర ప్రాంతాలను సందర్శించారు.
బిల్డింగ్ వెనకాల కొన్ని కాలువల గుట్టేలాగా చిన్న ఇండ్లు మునిగినట్లు ఉన్నాయి.
ఫోటో తీస్తే. ఇక్కడ కట్టుకున్నారా? ఆ ఇంట్లో ఉన్నారా అమ్మా ఎవరన్నా? అమ్మా, ఇంట్లో ఉన్నారా ఎవరన్నా?
ఇంట్లో ఉండరు. ఆ ఇంట్లో లేరు. ఆడ ముందర ఒకసారి కాలువ తీసి గుంతలాగా తీసినా, కట్టలాగా వేసిందో ముందర మూల.
ఇది ఒక్కరోజు ఏమైనా వేరే వాళ్ళ ఇంట్లో కోరాదండి. ఇది ఒక్కరోజు బయట ఏమైనా ఉండండి.
నీళ్లు పైకి వెళ్ళి ఎక్కువ వస్తాయి.
పైకి ఇంకా ఎక్కువ వస్తాయి నీళ్లు. ఈ నిండక ముందే అయితే వేరే ఇండ్లు చూసుకోండి ఇది ఒక్కరోజు.
అదే ఇప్పుడు
ఈ రోజు కూడా వర్షం ఎక్కువ ఉంది, మీరు జాగ్రత్త చూసుకుంటా ఉండండి.
ఫోన్ చేసేదాడే వచ్చిన అన్న.
ఒకవేళ ఇదంతా నీళ్ళు గిట్ల వస్తే అందరు పైకి ఎక్కేసేయండి.
ఫోన్ చేసేదాడే వచ్చిందా?
మొదలే అదికి మనిషిని కథగాని మనిషిని మోకాల చిప్పలు అరిగినాయి మొదలే.
ఎవరు రాలేదు.
అందుకే జాగ్రత్తగా ఉండండి.
అయ్యో, నీవే నాకు దేవుడు. ఏం చేస్తావు అబ్బా?
ఈరోజు కురిసినటువంటి భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలైనటువంటి రాజీవ్ గృహకల్ప, ఎస్సీ ఎస్టీ హాస్టల్, జంగిడిపురము, వెంగళరావు కాలనీకి విపరీతమైనటువంటి వరద నీరు రావడంతో ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ప్రాంతాలన్నీ కూడా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్గా నేను అక్కడ పర్యటించి ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. మరీ లోతట్టు ప్రాంతమైన రాజీవ్ గృహకల్ప మొదటి అంతస్తులోకి వరద నీళ్లు మర్రికుంట చెరువు నుండి విపరీతంగా రావడంతో ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతూనే ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజు రోజు మొత్తం కూడా వర్షం ఉండే అవకాశం ఉంది కాబట్టి వనపర్తి పట్టణంలో లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండాలని పిలుపునిస్తా ఉన్నా.